అధ్యాయం 12వ వచనం.
ఘనత వహించిన వాడైనను మనుషులు నిలవజాలరు.
ఘనత వహించిన వాడైనను మనుషులు నిలవజాలడు.
వాడు నశించు మృగమును పోలినవాడు.
వాడు నశించు మృగములను పోలినవాడు.
స్వాతిశయ వారి వారిని ఇదే గతి.
స్వాతిశయ పూర్ణులకును వారి నోటి మాటను బట్టి వారిని అనుసరించి వారికి ఇదే గతి.
వారు పాతాళములలో మందలుగా కూర్చబడుదురు.
వారి పాతాళములో మందగా కూర్చబడుదురు, మరణము వారికి కాపరి అయ్యుండును.
మరణం వారికి కాపరి అయ్యుండును.
ఈ లోకములో ఎంత ఘనత వహించినటువంటి వ్యక్తి అయినా, ఎంత హోదా స్థితిలో ఉన్నటువంటి వ్యక్తి అయినా, ఎంత ధనికుడైనా, ఎంత సామాన్యుడైనా, ఎంత గొప్ప స్థితిలో ఉన్నవాడైనా కూడా ప్రభు పాదాల దగ్గరికి వచ్చి ప్రభు పాదాల దగ్గర మోకరించి ప్రార్థన చేసి, దేవా నేను పాపిని, నా తప్పు క్షమించయ్యా, నన్ను నా తప్పు క్షమించి నన్ను పరిశుద్ధపరిచి ఇదిగో నన్ను పరలోక రాజ్యానికి తీసుకుని వెళితే దేవుడితో ఎంత లేసినటువంటి వ్యక్తినైనా పాపమును క్షమించి పరలోక రాజ్యానికి తీసుకొని వెళ్ళడానికి ఆయన సమర్థుడు, శక్తి కలిగిన దేవుడు. ఒకవేళ నువ్వు ధనికుడు, నువ్వు ధనవంతుడు అని, నువ్వు ఆస్తిపరుడు అని, నువ్వు ఐశ్వర్యపరుడు అని, నీకు హోదా ఉందని, పలుకుబడి ఉందని దేవుని విడిచిపెట్టి ఈ లోకములో జీవించి దేవుడు కాదని నువ్వు మరణిస్తే నీ ఆత్మ పాతాళానికి వెళ్ళిపోతుందని బైబిల్ చెప్తున్నటువంటి మాట. అందుకే నీ ఆత్మ పాతాళానికి వెళ్ళిపోకూడదంటే నువ్వు భూమి మీద బ్రతికి ఉండంగానే, భూమి మీద నువ్వు ఊపిరి పీలుస్తున్నాగానే, భూమి మీద నువ్వు ఇంకా మాట్లాడుతున్నాగానే, నడుస్తూ ఉండంగానే, నీలో ప్రాణం ఉండంగానే నువ్వు ప్రభును నమ్ముకొని ప్రభు కొరకు పరిశుద్ధముగా జీవించి, నీతిగా జీవించి, ఏదైనా పొరపాటు చేసింటే ఒప్పుకొని దాన్ని విడిచిపెట్టి దేవుడి కొరకు పరిశుద్ధంగా జీవించి చనిపోతే నువ్వు పరదేశంలోనికి నీ ఆత్మ వెళ్ళిపోతుంది. దేవుని రాకడైపోయిన తర్వాత, దేవుని తీర్పు అయిపోయిన తర్వాత దేవుడి నుండి తన పరలోక రాజ్యములోనికి తీసుకొని వెళ్ళిపోతాడు. హల్లెలూయా. అప్పుడు నీ ఆత్మని దేవుడు మహిమ శరీరముతో, మహిమ శరీరముతో, మహిమ శరీరముతో నువ్వు కొనిపోబడతావని బైబిల్ చెప్తున్నటువంటి మాట. నువ్వు పాతాళానికి వెళ్ళపోకూడదు, నీ ఆత్మ పాతాళానికి వెళ్ళిపోకూడదు. నీ ఆత్మనే కాదు, నీ భర్త ఆత్మ పాతాళానికి వెళ్ళిపోకూడదు, నీ కుమారుని ఆత్మ పాతాళానికి వెళ్ళకూడదు, నీ కుమార్తె ఆత్మ పాతాళానికి వెళ్ళకూడదు. ఇదిగో నీ భర్త పాతాళానికి వెళ్ళకూడదంటే నీ భర్త కోసం ప్రార్థన చేసేటువంటి స్త్రీగా ఉండాలి. ఇదిగో నీ భార్య పాతాళానికి వెళ్ళకూడదంటే భార్య కోసం ప్రార్థన చేసే భర్తగా ఉండాలని బైబిల్ చెప్తున్నటువంటి మాట. ఇదిగో నీ భర్త మారలేదా, నీ భర్త మారు మనసు కోసం ప్రార్థన చేయాలి. నీ భార్య మారలేదా, భార్య మారు మనసు కోసం ప్రార్థన చేయాలి. నా భర్త పాపములో ఉన్నాడు, నా భర్త త్రాగుబోతుగా ఉన్నాడు, నా భర్త వ్యభిచారిగా ఉన్నాడు, నా భర్త లోకానుసారంగా జీవిస్తున్నాడు, నా భర్త నిజంగా దేవుని దగ్గరకు రాలేదని దేవుని సన్నిధిలో నీ భర్త కోసం పశ్చాత్తాపడి కన్నీళ్లు కార్చి, దేవా నా భర్తను నువ్వు మార్చాలి, నా భర్తని సన్నిధికి నడిపించాలి. నా భర్త పాతాళములోనికి, అతని ఆత్మ పాతాళములోనికి వెళ్ళిపోకూడదని భార్యగా నువ్వు బాధ్యత తీసుకొని ప్రార్థన చేయాలని బైబిల్ చెప్తున్నటువంటి మాట. నువ్వు ప్రభు నమ్ముకున్నావు, నీ భర్త ప్రభు నమ్ముకోలేదు, అయితే నా భర్త మారడు అనుకొని నువ్వు ఆ రీతిగా వదిలేసావంటే ఆ రీతిగానే మార్చబడతాడు, ఆ రీతిగానే లోకములో ఉండిపోతాడు, కానీ ప్రభు సన్నిధికి రాలేడు. కారణం ఏమనంటే నీవే అతని కోసం ప్రార్థన చేయాలి. విశ్వాసము కలిగిన భార్య ఉంటే అవిశ్వాసమైన భర్త కోసము విశ్వాసము కలిగిన భార్య ప్రార్థన చేయాలి. ఒకవేళ భర్తనే విశ్వాసంగా ఉండి భార్య అవిశ్వాసంగా ఉంటే, విశ్వాసంగా ఉన్నటువంటి భర్త అవిశ్వాసమైన భార్య కోసము ప్రార్థన చేసినప్పుడు వారు మారు మనసు పొంది ప్రభు సన్నిధికి వస్తారు. హల్లెలూయా. ఎటువంటి వాక్యము లేకుండానే భార్య ప్రవర్తన వలననే భర్తలను రాబట్టబడవచ్చునని కూడా బైబిల్ చెప్తున్నటువంటి మాట. అందుకే నువ్వు దేవుని నమ్ముకున్నావు, దేవుడు అంటే నీకు తెలుసు, కానీ నీ భర్తకు తెలియదేమో, నీ పిల్లలకు తెలియదేమో. తెలిసినటువంటి నీవు తెలియపరచాలి, వారి కోసం నువ్వు ప్రార్థన చేయాలి, వారి ఆత్మను తప్పించే వ్యక్తివై ఉండాలని బైబిల్ చెప్తున్న మాట. బైబిల్లో దేవుడు చెప్తాడు, నీ బాలులను శిక్షించుకొనుట మానకుము, ఇదిగో వారిని బెత్తముతో కొట్టు, బెత్తముతో కొట్టిన ఎడల వాడు చావకుండును, అతని నీ కుమారుడు తన జీవితాన్ని సరి చేసుకుంటాడు, అతని ఆత్మను నువ్వు పాతాళములో నుండి తప్పించినటువంటి వ్యక్తి అవుతావు. హల్లెలూయా. ఎప్పుడు నీ బాలుని శిక్షించుకొనుట నువ్వు మానకుండా ఉన్నప్పుడు, బెత్తముతో నీ కుమారుని కొట్టినప్పుడంట ఆ బెత్తం యొక్క దెబ్బనే నీ కుమారుని సరి చేస్తుంది, అతని ఆత్మ పాతాళానికి వెళ్ళిపోకుండా కాపాడినటువంటి వ్యక్తిగా నీ ఉంటావని బైబిల్ చెప్తున్నటువంటి మాట. అందుకే నీ ఆత్మ కానీ, నీ యొక్క భర్త ఆత్మ కానీ, నీ కుమార్తెల ఆత్మ కానీ, నీ కుమారుల ఆత్మ కానీ పాతాళానికి వెళ్ళకూడదని ప్రార్థన చేయాలి. హల్లెలూయా. వారి భూమి మీద బ్రతికున్నప్పుడే వారి కోసం ప్రార్థన చేసి వారి దేవుని సన్నిధికి నడిపించాలని బైబిల్ చెప్తున్నటువంటి మాట మన పరిశుద్ధ గ్రంథములో చూస్తున్నాము. అయితే లాజర్ని ధనవంతుని మనము చూస్తాం. లాజరు ఎంతో పేదవాడైనా, తిన్నిక లేకపోయినా, తన కట్టుకునికి బట్టలు లేకపోయినా, ఎంత హీన స్థితిలో ఉన్నా కూడా లాజరు మాత్రము దేవుని నమ్ముకున్నాడు. లాజరు మాత్రం ప్రభు సన్నిధికి వెళ్ళాడు. లాజరు మాత్రం దేవునికి ఇష్టమైన వ్యక్తిగా ఉన్నాడు. అయితే ధనవంతుని మనము చూస్తాం. ఈ ధనవంతుని దగ్గరనే లాజరు జీవించాడు. ఈ ధనవంతుడు ఏం చేశాడంటే, నాకు ధనం ఉంది కదా, ఆస్తి ఉంది కదా, ఐశ్వర్యం ఉంది కదా, వెండి బంగారాలు ఉన్నాయి కదా, నాకు తినడానికి ఏది కొదవగా ఉన్నది, ఏదంటూ కొదవలేదు కదా, నాకేమి కావాలంటే అది ఉన్నదని చెప్పేసి తన ధనము పైనే మనసు ఉంచుకొని తన ధనము పైనే తన జీవితాన్ని అమర్చుకొని ప్రభు దగ్గరికి రాలేక అతడు జీవించినట్లుగా బైబిల్లో చూస్తున్నాం. ఈ పేద లాజరైనటువంటి ఇతను ప్రభు అంటే తెలుసుకొని ప్రభు సన్నిధికి వెళ్ళి మారు మనసు పొంది బాప్తీసం తీసుకొని దేవుడి కొరకు జీవించాడు. కాబట్టి ఇతను కూడా భూలోకంలో ఆ రీతిగా జీవించాడు. ధనవంతుని దగ్గరనే ఇతడు జీవించినట్లుగా పరిశుద్ధ గ్రంథములో చూస్తున్నాం. అయితే ఒక రోజు భయంకరమైనటువంటి కురుపు రోగము చేత లాజరు బాధపడిపోతుంటే కుక్కలు వచ్చి నాకుతా ఉన్నాయి. అయితే ఈ యొక్క పేద ధనికుడైనటువంటి యొక్క లాజరు పేదవాడైనా దరిద్రుడైనా కూడా ధనవంతుని యొక్క బల్ల కింద పడి ముక్కులు తింటూ తన దగ్గరనే నమ్మకంగా ఉంటూ ప్రభు గురించి తెలుసుకున్నాడు. ఒకరోజు ఈ యొక్క పేదవాడైనటువంటి లాజరు మరణించాడంట. మరణిస్తే ఆ తర్వాత ఈ ధనవంతుడు కూడా మరణించాడంట. ఇద్దరు ఒకే రోజే మరణించారు. ఇద్దరు ఒకే రోజే మరణిస్తే ధనవంతుడు దేవుడి గురించి తెలుసుకోలేదు, పేదవాడైన లాజరు దేవుని గురించి తెలుసుకున్నాడు. కాబట్టి చనిపోయిన తర్వాత అతని ఆత్మ దేవుని దూతల ద్వారా పరదేశంలో ఉన్న అబ్రహాముకు రొమ్ముకు అతన్ని తీసుకుని పోయారు. హల్లెలూయా. పరదైసులో అబ్రహాము గారు పరదైసులో ఉంటే లాజరు యొక్క ఆత్మని దేవదూతలు పరదైసులోనికి తీసుకొని వెళ్ళి అబ్రహాము రొమ్మున ఆనుకొనింప చేశారని బైబిల్ చెప్తున్న మాట. ఈ ధనవంతుడు కూడా చనిపోయాడే. ఈ ధనవంతుడు ఆ రోజు చనిపోతే ఇతని ఆత్మ ఎక్కడికి వెళ్ళిందంట? ఇతని ఆత్మ పాతాళములోనికి వెళ్ళిపోయిందంట. పాతాళములోనికి ఇతడు వెళ్ళిపోయాడు. పరదేశంలోనికి లాజరు వెళ్ళిపోయాడు. అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడు. అయితే ఈ ధనవంతుడు పాతాళములో వేదన పడుతూ ఉన్నాడంట, యాతన పొందుతా ఉన్నాడంట, ఎంతో బాధ అనుభవిస్తా ఉన్నాడంట పాతాళములో. ఎందుకు ఆ బాధ అనుభవిస్తున్నాడు? కారణం ఏంటి? ఎందుకంత వేదన అనుభవిస్తున్నాడు? కారణం ఏంటి? అంత చీకటి గల ఆ యొక్క స్థలములోనికి వెళ్ళిపోవడానికి కారణం ఏంటంటే, భూమి మీద తను పుట్టినది మొదలుకొని చనిపోయేంత వరకు ప్రభు అంటే తెలుసుకోకుండా ధనము పైన, డబ్బు పైన, ఆస్తుల పైన, ఇండ్ల పైన, ఐశ్వర్యాల పైన, ఇదిగో బంధువుల పైన, స్నేహితుల పైన ఆధారపడి దేవుని విడిచిపెట్టి తను జీవించాడు. కనుకనే తన ఆత్మ పాతాళానికి వెళ్ళిపోయింది. ఏనాడు దేవుడని దేవుని దగ్గరికి వచ్చినటువంటి వ్యక్తి కాదు. నాకు అన్ని ఉన్నాయని చెప్పేసి సంతోషముగా తిని త్రాగుచు ఈ రీతిగా జీవించి చనిపోయి అతని ఆత్మ పాతాళంలోనికి వెళ్ళిపోయింది. కానీ ధనికుడు పేదవాడైనటువంటి దరిద్రుడుగా ఉన్న ఆ లాజరు దేవుని నమ్ముకొని దేవునికి ఇష్టడై జీవించాడు. కాబట్టి అతని పరదేశంలోనికి అతని ఆత్మ కొనిపోబడ్డాడు. అయితే ఈ యొక్క పాతాళములో వేదన పడుతున్నటువంటి ధనవంతుడు అంటున్నాడంట, ఇదిగో ఏమంటున్నాడంటే పాతాళములో అతనికి దాహమేస్తా ఉందంట. పాతాళములో ఆ కటిక చీకటిలో బాధను అనుభవిస్తా ఉన్నాడంట, వేదన అనుభవిస్తా ఉన్నాడంట. అయితే ఇతనికి పరదేశు కనిపిస్తా ఉన్నదంట. పరదేశులో అబ్రహాము రొమ్మున ఆనుకున్నటువంటి లాజరు కనిపిస్తా ఉన్నాడంట. హల్లెలూయా.
నిజంగా చూడండి, ఇదిగో ఆ దరిద్రుడైనటువంటి ఈ యొక్క ధనవంతుడి దగ్గరనే ఆ దరిద్రుడైన లాజరు ఉన్నాడు. ఎంతో నమ్మకంగా దేవుని నమ్ముకున్నాడు. అయితే నా దగ్గర ఉన్నటువంటి లాజరే ఆ సస్యశ్యామలు కలిగినటువంటి పరదేశంలో ఉన్నాడే, నేను ఎందుకు ఈ పాతాళంలో ఉన్నాను అని చెప్పేసి తను అనుకుంటున్నాడంట. అనుకొని ఏమంటున్నాడంట, ఓ తండ్రివైన అబ్రహామా, ఓ తండ్రివైన అబ్రహామా, నీ రొమ్మున ఆనుకున్నటువంటి లాజర్ని నా దగ్గరికి పంపించయ్యా అని అంటున్నారంట. అయితే అబ్రహాం అన్నాడంట, ధనవంతుడా, నీ దగ్గరికి లాజర్ని ఎందుకు పంపించాలంటే, ఇదిగో తండ్రివైన అబ్రహామా, ఈ పాతాళములో నేనెంతో వేదన పడిపోతున్నా, ఎంతో బాధపడిపోతున్నా, ఎంతో దుఃఖపడిపోతున్నా, ఈ పాతాళములో నాకు చాలా దాహం వేస్తా ఉన్నది, నాకు ఇక్కడ నెమ్మది లేదు, ఆదరణ లేదు, సుఖము లేదు, సమాధానము లేదు. ఇదిగో తండ్రివైన అబ్రహామా, నేను చాలా దాహము కొని ఉన్నాను, చాలా దప్పికొని ఉన్నాను. ఇదిగో నీ రొమ్మున ఆనుకున్న లాజర్ని ఇదిగో నా కోసం ఒక చిటికి నేలతో ఒక చుక్క నీటిని పంపించమని ఈ పాతాళములో ఉన్నటువంటి ధనవంతుడు కేకలు వేసు కేకలు వేసు పరదేశులున్న అబ్రహాము రొమ్మున ఆనుకున్నటువంటి లాజర్ని పంపించమని అడిగాడంట. అడిగితే తండ్రి అయిన అబ్రహాం ఏం చెప్పాడంటే, ఇదిగో ధనవంతుడా, ఇదిగో పాతాళములోనికి లాజరు నీకు నీళ్లు తీసుకురావాలంటే మీకు మాకు మధ్య ఒక పెద్ద అగాధం అనే లోయ ఉన్నదని చెప్పాడంట. హల్లెలూయా. ఇదిగో నువ్వు ఇక్కడికి రాకుండానట్లుగా, మేము అక్కడికి రాకుండా జాలకుండునట్టుగా దేవుడు ఒక పెద్ద అగాధమైనటువంటి లోయ నుంచాడు. కాబట్టి మేము నీ దగ్గరికి రాలేము, నువ్వు కూడా మా దగ్గరికి రాలేము అని చెప్పేసి అన్నాడంట. అయితే ఇదిగో తండ్రివైన అబ్రహామా, ఇదిగో భూలోకములో నా దగ్గర ఒక పేదవాడిగా, ఒక దరిద్రుడుగా ఉండి నా దగ్గర జీవించినటువంటి ఆ వ్యక్తే ఎందుకు నీ రొమ్మున ఆనుకున్నాడు, నేను ఎందుకు ఈ పాతాళములో ఎంత వేదన అనుభవిస్తున్నానంటే, అప్పుడు అబ్రహాము చెప్పాడంట, ఇదిగో భూలోకములో ఉన్నప్పుడు దేవుడంటే తెలుసుకోక సుఖానుభవం అనుభవించి, ఇదిగో నీ డబ్బే శాశ్వతమని, నీ ఆస్తే శాశ్వతమని, నీ ధనమే శాశ్వతమని ఆ రీతిగా నువ్వు సుఖం అనుభవించావు కదా, అందుకే దేవుని విడిచిపెట్టి సుఖ సంతోషాలతో నువ్వు జీవించావు కదా, అందుకే ఈ లోకములో ఇంత వేదన అనుభవిస్తున్నావు. అయితే పేద లాజరైనటువంటి వ్యక్తి భూలోకములో ఉన్నప్పుడు దేవుని నమ్ముకొని తిన్నిక ఉన్నా లేకపోయినా కూడా దేవుడు అంటే ఎంతో ఇష్టము కలిగి ప్రేమ కలిగి జీవించాడు. కాబట్టి అతని రాజ్యానికి వచ్చాడు. అతని దేవుని నమ్ముకొని నా దగ్గరికి వచ్చాడు. నువ్వు దేవుని నమ్ముకోలేదు కాబట్టి నువ్వు పాతాళానికి వెళ్ళిపోయావని చెప్పాడట. హల్లెలూయా. అయితే అప్పుడు ధనవంతుడు అంటున్నాడంట, అయ్యా, ఈ లోకములో, ఈ పాతాళ లోకములో నేను ఇంత వేదన అనుభవిస్తున్నానే, ఈ పాతాళ లోకంలో ఇంత బాధ అనుభవిస్తున్నానే, అయితే నాకు 5 మంది సహోదరులు ఉన్నారయ్యా, నా తల్లి గర్భమున పుట్టినటువంటి వాళ్ళు నాకు 5 మంది సహోదరులు ఉన్నారు. ఇదిగో వారి పాతాళానికి రాకుండగా నేను వెళ్ళి వారి దగ్గరికి చెప్పేటట్లుగా నాకు చెయ్యమని అడిగాడంట తండ్రి అయిన అబ్రహాముని. అయితే ఆ యొక్క అబ్రహాము చెప్పాడంట, ఇదిగో నువ్వు పాతాళము నుంచి బయటకు రావాలంటే నువ్వు రాలేవు, నీ సహోదరులకి పాతాళానికి రాకుండగా దేవుని వాక్యాన్ని ప్రకటించేటువంటి ప్రవక్తలు భూలోకములో ఎందరో ఉన్నారు, వారి మాట వింటే ఈ పాతాళములోనికి నీ సహోదరులు కూడా రారు అని చెప్పాడట. హల్లెలూయా. అయితే నువ్వు మాత్రం పాతాళములో నుంచి బయటికి వెళ్ళడానికి ఎంత మాత్రము కూడా ఆస్కారము లేదని కూడా బైబిల్లో రాయబడినటువంటి మాట. అందుకే ప్రభు నమ్ముకున్న వాళ్ళు, ప్రభు నమ్ముకొని చనిపోయిన వాళ్ళటువంటి ఆత్మ పరదేశికి వెళ్ళిపోతుంది. దేవుడంటే తెలుసుకోకుండా విచ్చలవిడిగా చనిపోయినటువంటి వాళ్ళ ఆత్మ పాతాళానికి వెళ్ళిపోతుందని బైబిల్ చెప్తున్నటువంటి మాట. నీ ఆత్మ పాతాళానికి వెళ్ళాలని దేవునికి సంతోషము కాదు. నువ్వు పాతాళములో యుగ యుగాలు అగ్నిగుండములో కాలిపోవాలని దేవునికి సంతోషము కాదు. ఆ నరకములో పడిపోకూడదని దేవుడు నీ కోసం కల్వరి సిలువలో తను నీ కోసం ప్రాణం పెట్టాడు, నీ కోసం రక్తాన్ని చిందించాడు, నీ కోసం ఎంతగానో త్యాగము చేశాడు. ఆ త్యాగాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలని నీ కోసం అంతగా చేసిన యేసయ్యను నువ్వు మర్చిపోకూడదని బైబిల్ చెప్తున్నటువంటి మాట. అందుకే ధనవంతుడు మర్చిపోయారు, లాజరు మర్చిపోకుండా ప్రభు నమ్ముకొని పరదేశంలోనికి అతను వెళ్ళిపోయారు. అదేవిధంగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తే సిలువలో రెండవ దొంగను మనము చూస్తాం. సిలువలో రెండవ దొంగ.